Hi friends, నేను మీ ప్రియ. స్త్రీ స్త్రీ అంటే సమాజానికి వెన్నుముక లాంటి వారు. తల్లిగాను, ఒక అక్కగాను, చెల్లిగాను, భార్యగాను, అత్తగాను అనేక బాధ్యతలు నిర్వహిస్తూ, ఇంటిని కాపాడుతూ, ఉద్యోగరంగంలో ఎదుగుతూ, పిల్లలకు విద్యను అందిస్తూ దేశాభివృద్ధికి తోడ్పడుతున్నారు. నేటి సమాజంలో మహిళలు వైద్య రంగంలో, విజ్ఞానం, రాజకీయంలో రంగాలలో ప్రతిభను చాటుతున్నారు. ఇక ఆడవాళ్లపై అరాచకాలు, అన్యాయం, హింస, విపక్షం పెరుగుతూనే ఉన్నాయి. మన సమాజంలో స్త్రీలకు గౌరవం ఇవ్వాలని శాస్త్రాలు, సంస్కృతి చెబుతున్నా కూడా వాస్తవ పరిస్థితుల్లో మహిళలపై అన్యాయం, హింస, దారుణాలు జరుగుతూనే ఉన్నాయి. కుటుంబం, విద్యా సంస్థలు, ఉద్యోగ స్థలాలు స్త్రీ అనేక రకాలుగా అన్యాయాలను ఎదుర్కొంటున్నారు. ఆడవాళ్లపై అరాచకాలు పెరిగిపోతూనే ఉన్నాయి. వేధింపులు అంటూ గృహహింస, ఆస్తి హక్కులు, చిన్నారులపై లైంగిక దాడులు, వరకట్న సమస్యలు, వేధింపుల వల్ల ఆత్మహత్యలు. మన భారతీయ సంస్కృతిలో స్త్రీలకు ఎంతో ఉన్నతమైన స్థానం ఇవ్వబడింది. యంత్ర నారస్తు పూజింతే రామంతే తత్ర దేవత అని మన శాస్త్రాలు చెబుతున్నాయి. అంటే స్త్రీ గౌరవింపబడిన చోటే దేవతలు నివసిస్తారని అనే అర్థం. అయినా కూడా నేటి సమాజంలో ఆడవాళ్లపై అన్యాయాలు, దౌర్జన్యాలు, స్త్రీలపై జరుగుతున్న అరాచకాలు పెరిగిపోతున్నాయి. ప్రస్తుతం ఆడవాళ్లు అనేక హింసను ఎదుర్కొంటున్నారు. అవి కేవలం ఒకటి రెండు రంగంలో మాత్రమే కాకుండా ఇంటి నుండి బయటకు వెళ్ళే ప్రతి చోట ఉన్నాయి. గృహహింస అంటూ భర్తల భార్యలపై గృహహింస, వరకట్న సమస్యలు, ఇబ్బందులు పెట్టడం, లైంగిక వేధింపులు, విద్యా సంస్థలు, ఉద్యోగ స్థలాల, పబ్లిక్ ప్రదేశంలో వేధిస్తూనే ఉన్నారు. చిన్నారులపై దారుణాలు, బాలికలపై లైంగిక వేధింపులు, శిశు వివాహాలు, మానసిక హింస, మాటల ద్వారా మానసికంగా హింసించి చంపడం, చాలా అనేక మంది స్త్రీలు భయంతో నిస్సహాయంగా జీవిస్తున్నారు. స్త్రీలపై జరిగే ప్రతి అన్యాయం కేవలం ఒక కుటుంబాన్నే కాకుండా మొత్తం సమాజాన్నే దెబ్బతీస్తుంది. దీనివల్ల సమాజం వెనుకబడిపోతుంది. స్త్రీ బాధ్యత లేకపోతే దేశ ప్రగతి అసాధ్యం. ఆడవాళ్లపై అరాచకాలను అరికట్టడానికి ప్రభుత్వం మాత్రమే కాదు, ప్రతి పౌరుడు కూడా తన వంతు బాధ్యతను తీసుకోవాలి. కఠినమైన చట్టాలు, నేరగాళ్లకు గట్టి శిక్ష విధించాలి. స్త్రీలకు విద్య ద్వారా ఆత్మవిశ్వాసాన్ని, అవగాహన పెంపొందించాలి. స్త్రీ పురుష సమానత్వం గురించి కుటుంబం నుండే బోధించాలి. ఇలాంటి అరాచకాలు జీవితాలను మాత్రమే కాదు, సమాజపు నైతిక విలువను కూడా దెబ్బతీస్తాయి. మహిళల బాధ్యత కోసం కఠినమైన చట్టాలు అమలు చేయాలి.
స్త్రీ రక్షించబడితేనే సమాజం రక్షించబడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మహిళలపై జరుగుతున్న అరాచకాలను అరికట్టడానికి ముందుకు రావాలి. స్త్రీ గౌరవింపబడినప్పుడే సమాజం, దేశం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ఆడవాళ్లపై జరుగుతున్న అన్యాయాలను అరికట్టడం కోసం ప్రతి మనిషి ముందడుగు వేయాలి.